Anantapur district, Kadiri taluka, Tanakal మండలం, తిరుమలయ్య గారిపల్లి అనే నేను రైతు. నాకు 6 ఎకరాల పొలంలో ఉన్న పొలంలో వర్షాధార పరిస్థితుల్లో పంట అనుకూలించక లాస్ అయిపోయి ఇక్కడ గొడ్లవాళ్ళ ఊరిలో టెంకాయ తోపులో మోహన్ రావు అనే సార్ దగ్గర 11 ఎకరాల టెంకాయ తోపు దగ్గర నేను కాపుదారు ఉన్నా. ఈ కాపుదారులో ఉన్న దానివల్ల లాభదాయకం ఉంది. లాభదాయకంలో సంపాదన అనేది ఒకసారి పెట్టి 5 సంవత్సరాల వరకు మనం వెయిట్ చేస్తే అది వచ్చేసి మనకు ప్రతి నెల అమౌంట్ ఇదవుతుంది. ఇక్కడే చెట్టు వచ్చేసింది, కాయ వచ్చేసింది 20 రూపాయలు. బెంగళూరు నుండి వచ్చి తీసుకుని వెళ్తున్నారు, చెన్నై నుండి వస్తున్నారు, విజయవాడ నుండి వస్తున్నారు. ప్లస్ పాయింట్ వాటర్ పాపులేటిని నేను ఇక్కడ కొలాచి రకం సంబంధించిన కాయని అర్ధ లీటర్ నుండి ముక్కాలు లీటర్ వరకు ఉంటాయి. ఇది వాటర్ సమస్య కాదు, కాయలు నీళ్ళు అనేటివి షుగరు బీపీ ఉన్న వాళ్ళకు ప్రతిరోజు కానీ తీసుకుంటే ప్రాబ్లం లేదు. అందుబాటులో ఉన్నప్పుడు, మీకు అందుబాటులో లేనప్పుడు వారానికి ఒకసారైనా తీసుకోవచ్చు. ఈ చెట్టు వచ్చేసి 15 అడుగుల కంటే ఎక్కువ ఇది ఉండదు. మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీ ఆరోగ్యంగా ఆరోగ్యకరమైన సస్యశ్యామలంగా ఉండవాలని నేను కోరుచున్నాను. దయచేసి నా పేరు పాపిరెడ్డి. ఈ కొలాచి కాయలు పసుపు రకంలో ఉన్న కాయను మీరు తీసుకున్న దానివల్ల మీకు ఎలాంటి ప్రమాదకరం లేకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
కొలాచి కాయలు.
నమస్తే సార్, మేము ముల్బాల్ తాలూకు నుంచి వచ్చినాము. ఇక్కడ మాది తిమ్రాస్పల్లి గ్రామము. మా పేరు మున్నాబాయ్. మేము ఒక 20 ఏళ్ళ ఇంకా ఈ వ్యాపారంలో డిస్ట్రిబ్యూటర్ చేస్తున్నాము. ఇక్కడ తోటల్లో కొని అక్కడ బెంగళూరు డిస్ట్రిబ్యూటర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చి ఈ పలమనేరు తాలూకులో ఇక్కడ ఈ కేరళ కాయి భలే బాగా ఫేమస్గా కొనటం అయింది. ఇక్కడ వచ్చి మాన్లో కటింగ్ మాదే వచ్చి 20 రూపీస్ పడుతుంది. మేము అక్కడ పోతే 50 రూపీస్ అవుతుంది మార్కెట్ బెల వచ్చి. అక్కడ మేము బెంగళూరు పాసింగ్ చేస్తున్నాం.
నాటికాయకి కేరళ కాయకి తేడా ఏమి?
నాటికాయకి కేరళ కాయకి డిఫరెన్స్ ఏమంటే దీనికంటే 200 మిల్లీలు నీళ్ళు ఎక్కువ వస్తాయి కేరళ కాయలో. మన నాటికాయ కూడా బాగానే ఉంది, కానీ దీనికంటే నాటికాయలో ఇంకా దానికంటే 200 మిల్లీలు ఎక్కువ వస్తాయి నీళ్ళు.